సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నంబర్ 6302400814. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో కార్తీక మాసంలో మనము ఏ ఏ దీపాలు వెలిగించాలి, ఎలా వెలిగించాలి, వెలిగిస్తే మనకు కలిగే పుణ్య ఫలితము ఏంటి అనేది ఈ వీడియోలో మనము చూద్దామండి. ప్రతి ఒక్కరూ తప్పకుండా ఈ కార్తీక మాసంలో వెలిగించవలసిన దీపాల గురించి తెలుసుకుందాము. కార్తీక మాసము అంటేనే అత్యంత పవిత్రమైన మాసము. ఈ నెలలో చేసే దీపారాధనకు కోటి జన్మల పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. జన్మజన్మల పాపాలన్నీ తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు, సిరి సంపదలు కలుగుతాయి. ఈ కార్తీక మాసంలో ఎన్ని దీపాలు వెలిగిస్తే అంత ఐశ్వర్యం మన కుటుంబానికి కలిసి వస్తుంది. మరీ ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ కూడా కొన్ని శక్తివంతమైన దీపాలు వెలిగించాలి. తద్వారా మీ పూజకు రెట్టింపు పుణ్యఫలితము అనేది లభించి శివకేశవుల ఆశీర్వాదము అనేది సులభంగా కలుగుతుంది. ఉసిరి దీపము, నారీకేల దీపము, పిండి దీపము, మట్టి దీపాలు, నదీ దీపాలు, 365 ఒత్తుల దీపం, ఇలాంటి దీపాలు వెలిగిస్తే రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి కార్తీక మాసంలో వెలిగించాల్సిన ముఖ్యమైన దీపాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ కూడా జై వారాహి అని కామెంట్ చేయండి. అక్టోబర్లో మనకి 22 నుంచి నవంబర్ 20 వరకు కార్తీక మాసము అనేది ఉంటుంది. ఈ నెల రోజులు చాలా పవిత్రమైనవి. ఆడవారు తెల్లవారుజామున నిద్రలేచి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. తులసి కోటను తప్పనిసరిగా పూజించాలి. ఈ నెలలో చేసే తులసి పూజలకు విపరీతమైన ఐశ్వర్యం కలిసి వస్తుంది. తులసి కోటలో నెయ్యి దీపం వెలిగిస్తే ఆర్థిక సమస్యలన్నీ కూడా వెంటనే తొలగిపోయి డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే కార్తీక మాసంలో ఖచ్చితంగా నదీ స్నానాలు చేయాలి. ఈ నెలలో చేసే నదీ స్నానాలు చేస్తే సకల పాపాలన్నీ తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అలాగే ప్రతి కార్తీక సోమవారం ఖచ్చితంగా ఉపవాసము అనేది ఉండాలి. ముఖ్యంగా అక్టోబర్ 30వ తేదీన సోమవారం వచ్చింది. ఈ ఒక్కరోజు ఉపవాసం ఉంటే కోటి సోమవారాలు ఉపవాసం ఉన్నంత ఫలితము అనేది దక్కుతుంది. ఈ కార్తీక మాసం అంతా కూడా పూజలు చేయలేని వారు కనీసము ఈ మాసంలో తప్పకుండా వచ్చే ఏకాదశి, ద్వాదశి, పూర్ణిమ తిథుల్లో నియమనిష్టలతో ఉపవాసం ఉండి శివాలయానికి వెళ్ళి దీపం వెలిగిస్తే చాలు, సంపూర్ణ పుణ్యఫలితము అనేది లభిస్తుంది. అలాగే కార్తీక మాసంలో ఉదయం బ్రహ్మ ముహూర్తంలోనే దీపారాధన చేయాలి. ఉదయం 4:30 నుండి 5:30 మధ్యలో ఇంట్లో దీపం వెలిగించి పూజ చేసుకోవాలి. ఉదయం దీపారాధన చేయలేని వారు సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత దీపారాధన అనేది చేసుకోవచ్చు. ఈ కార్తీక మాసంలో ఉదయం చేసే దీపారాధన కన్నా సాయంత్రం చేసే పూజలకే ఇంకా రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే శివాలయాల్లో దీపాలు వెలిగిస్తే శివ అనుగ్రహం తక్షణమే కలుగుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా నారీకేల దీపం వెలిగించాలి. నారీకేల దీపం అంటే కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్ని నారీకేల దీపం అని అంటారు. కార్తీక మాసంలో ఈ దీపం వెలిగిస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. మీ ఇంటి ఆదాయం కూడా పెరుగుతుంది. కాబట్టి ఏదైనా కార్తీక సోమవారం నాడు తెల్లవారుజామున నిద్రలేచి మీ పూజ గదిలో నారీకేల దీపాన్ని వెలిగించండి. నారీకేల దీపం ఎలా వెలిగించాలి అంటే ఒక కొబ్బరికాయను తీసుకొని ముందుగా శివునికి నమస్కారం చేసుకొని ఆ కొబ్బరికాయని పగలగొట్టండి. కొబ్బరికాయ సమానంగా పగలేలా చూసుకోండి. ఒక కొబ్బరి చిప్పను నైవేద్యంగా సమర్పించి 3 కళ్ళున్న కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి 5 ఒత్తులను ఒకటిగా చేసి దీపం వెలిగించండి. లేదా 3 ఒత్తులను విడిగా వేసి దీపం వెలిగించవచ్చు. ఈ నారికేల దీపాన్ని నేరుగా కింద పెట్టకూడదు. ఒక పళ్ళెంలో బియ్యం పోసి ఆ బియ్యం పైన కొబ్బరి చిప్పను పెట్టి దీపం వెలిగించండి. మీ పూజ గదిలో ఉన్న శివుని చిత్రపటానికి ఎదురుగా ఈ నారికేల దీపాన్ని వెలిగించాలి. లేదా తులసి కోట ముందు కూడా దీపాన్ని వెలిగించవచ్చు. ఈ దీపానికి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అందంగా అలంకరించండి. ఈ దీపం కొండెక్కిన తర్వాత ఎవరో తిరగని ప్రదేశంలో ఆ కొబ్బరి చిప్పను పడేయండి. ఏదైనా ఒక కార్తీక సోమవారం లేదా కార్తీక పౌర్ణమి నాడు ఈ నారికేల దీపాన్ని వెలిగిస్తే అప్పుల బాధలన్నీ కూడా తొలగిపోయి విపరీతమైన ధనప్రాప్తి అనేది కలుగుతుంది. కుటుంబంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి. అలాగే అత్యంత పవిత్రమైన దీపాలలో పిండి దీపం ఒకటి. కార్తీక మాసంలో తప్పనిసరిగా పిండి దీపాలు వెలిగించాలి. బియ్య పిండితో కానీ గోధుమ పిండితో కానీ పిండి దీపాలు అనేవి మనము తయారు చేసుకోవాలి. పిండిలో కొంచెం బెల్లం తురుము వేసి ఆవు పాలు పోసుకుంటూ పిండిని కలుపుకోండి. ఈ పిండితో దీపాలు తయారు చేసి దీపారాధన అనేది చేసుకోండి. పిండి దీపానికి కుంకుమ బొట్లు పెట్టి అందులో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి 5 ఒత్తులతో దీపారాధన చేసుకోండి. కార్తీక సోమవారం పిండి దీపము అనేది వెలిగిస్తే శివానుగ్రహం సులభంగా కలుగుతుంది. అలాగే తులసి కోట వద్ద పిండి దీపాలు వెలిగిస్తే అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తుంది. అలాగే శివాలయాలు పిండి దీపాలు వెలిగిస్తే కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయట. అలాగే ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా 365 ఒత్తులతో దీపం వెలిగించాలి. ఒక సంవత్సరానికి 365 రోజులు ఉంటాయి కాబట్టి రోజుకు ఒక ఒత్తి చొప్పున 365 ఒత్తుల్ని కలిపి వాటిని ఆవు నెయ్యిలో నానబెట్టి ఈ కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి నాడు సాయంత్రం సమయంలో మీ దగ్గరలో ఉన్న శివాలయంలో 365 ఒత్తులతో దీపము అనేది వెలిగించండి. అలాగే తులసి కోట దగ్గర కూడా 365 ఒత్తులతో దీపం వెలిగించవచ్చు. ప్రతి కార్తీక సోమవారాల్లో కూడా 365 ఒత్తులతో దీపం వెలిగిస్తే చాలా మంచి అనేది జరుగుతుంది. ఇక కార్తీక మాసంలో తప్పనిసరిగా వెలిగించాల్సిన దీపము ఉసిరి దీపం. ఉసిరి చెట్టును విష్ణుమూర్తిగా భావిస్తారు. అలాగే ఉసిరికాయ అంటే లక్ష్మీదేవికి ప్రీతికరమైనది. కార్తీక మాసంలో ఉసిరి దీపం వెలిగితే జన్మజన్మల అదృష్టం కలిసి వస్తుంది. ఉసిరి దీపం ఎలా వెలిగించాలి అంటే ఒక మంచి ఉసిరికాయను తీసుకొని ఆ ఉసిరికాయ పైన గుండ్రంగా కత్తిరించి ఒక గుంటలాగా చేసుకొని అందులో ఒత్తులు వేసి వెలిగించాలి. ఆవు నెయ్యిలో ఒత్తులు నానబెట్టి ఆ ఒత్తులను ఉసిరికాయ పైన పెట్టి వెలిగించాలి. ముఖ్యంగా ఉసిరి దీపాన్ని ఉసిరి చెట్టు కింద వెలిగిస్తే చాలా మంచిది. లేదా తులసి కోటలో ఉసిరి దీపాన్ని వెలిగించవచ్చు. పూజ గదిలో కూడా ఉసిరి దీపాన్ని మనము వెలిగించుకోవచ్చు. అలాగే శివాలయంలో నందీశ్వరి దగ్గర కూడా ఈ ఉసిరి దీపాన్ని మనము వెలిగించుకోవచ్చు. ఈ ఉసిరి దీపాన్ని వెలిగించేటప్పుడు శ్రీదాత్రే నమః అనే మంత్రాన్ని చదువుతూ ఉసిరి దీపాన్ని వెలిగించండి. చాలా మంచి అనేది జరుగుతుంది. అలాగే ఈ కార్తీక మాసంలో తప్పక వెలిగించవలసిన దీపం నదీ దీపాలు. ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా పుణ్యనదుల్లో దీపాలు వదలాలి. పుణ్యం అందులో స్నానం చేసి నదీ దీపాలు వదలాలి. అరటి డొప్పలో దీపాలు వెలిగించి నదుల్లో వదలాలి. ముఖ్యంగా పులిపాద్యం నాడు అంటే కార్తీక మాసం చివరి రోజున పుణ్యనదుల్లో దీపాలు వెలిగిస్తే అఖండ పుణ్యము కలుగుతుందని, ధనానికి లోటు లేకుండా ఉంటుందనేది నమ్మకము. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత.